కేసీఆర్ రావాలా, కేసీఆర్ ఉండాలా. కేసీఆర్ ఉంటే మాకు అయితే అన్నం కూడా వస్తుంది. మా దగ్గర ఇగో అమ్మా అయ్యా ఎవరు లేరు వెనక ముంగడ. నాకు అమ్మ నాన్న ఎవరు లేరు. కేసీఆర్ ఉంటేనే మా బతుకుంటుంది.
ఒక్కసారి నిన్ను కాదనుకున్నందుకేగా ఎన్ని
మాది పండుకున్నది పుట్పాటు. ఇగో చూడు ఈడ గార్డెన్ లెక్కల ఈడ పండుకుంటాం. వస్తే ఇగో ఇగో గరీబ్ లెక్కల ఇగో ఒక చద్దరు ఒక వాటర్ అంతే, ఏముండదు మా దగ్గర.
ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా.
పవన్ కళ్యాణ్ ఇష్టం భయ్యా.
భగ భగ మండినో భగత్ సింగుర పవనో జనసేన జెండ.
ఇంకా నెక్స్ట్ సీఎం
ఓకే హాయ్, ఎవరు మొన్న ఓటేసారు?
మన కేసీఆర్.
ఓకే
ఇంకా కేసీఆర్, కేసీఆర్ రావాలా, కేసీఆర్ ఉండాలా. దేవుడు అమ్మ అరే అమ్మ అరే అమ్మ సులిగాల, అరే అమ్మ పొగ్గు మళ్ళా కేసీఆర్ రావాలా అంతే.
సార్, revanth reddy confirm వస్తాడండి సీఎం. revanth reddy సీఎం అంట.
రాడు భయ్యా, రాడు. కేసీఆరే మా ఫుట్పాత్ల జిందగీ. మా ఫుట్పాత్ మాకు పన్నులు కూడా ఇయ్యకొచ్చినారు రోడ్డు పైన. రోడ్డు పైన మాకు పన్నులు కూడా ఇయ్యకొచ్చినారు.
ఓకే,
అయితే మేమేం చేయాలా? ఎవరికి ఏమనాలా? ఎవరు ఏం చేయరు. కేసీఆర్ ఉంటే మాకు అయితే అన్నం కూడా వస్తుంది. ఏ పుట్ల పైన అయితే పనుకుంటాం భయ్యా. అది
అంటే ఇప్పుడు revanth reddy మీకేం పనులు ఏమి ఇప్పించడం లేదంటారా?
ఆడు ఆడు మొత్తం ఎక్కిలే కుద తింటుండు. ఏడం లేదు భయ్యా, ఎవరికి లేదు. ఏం చేసినారు ఏం చేసినారు?
మీరు ఎవరు పాలన బెటర్ అంటారు, కేసీఆర్ నా లేకపోతే revanth reddy?
KCR, only KCR భయ్యా, అంతే భయ్యా. ఇగో భయ్యా ఒక మాట చెప్తాను. ఇగో కేసీఆర్ ఉంటే నేను ఇగో ఈవెంట్ చేస్తా. నేను చేసేది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. మా దగ్గర ఇగో అమ్మా అయ్యా ఎవరు లేరు వెనక ముంగడ. ఇప్పటి నుంచి కాదు, నేను రాజశేఖర్ రెడ్డి ఉండేప్పటి నుంచే చేస్తాను నేను.
రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పటి నుంచే చేస్తా నేను ఇవిడ్లే పని. నాకు అమ్మ నాన్న ఎవరు లేరు. దాని గురించి నేను అంటున్నా భయ్యా, ఈ రోడ్డు పట్ల మేము బతుకుతున్న వాళ్ళు మా బతుకే వాళ్ళు ఎట్లా చేయాలా భయ్యా? ఒక మాట చెప్పయ్యా, నువ్వు అక్కడ చూడకపోయా, ఇక్కడ చూడు భయ్యా, ఏమవుతుంది మా బతుకు ఎట్లా? నిన్న గార్డెన్లో ఇద్దరు చచ్చిపోయినారు, వాళ్ళ బతుకు ఎట్లా అయిపోయింది? ఏమైనా అయిందా? ఇన్కమ్ కూడా ఎవరు?
అంటే ఇప్పుడు కేసీఆర్ వస్తే మీ బతుకులు మారుతాయి అంటారా?
అదే కేసీఆర్ ఉంటేనే మా బతుకు ఉంటుంది.
నెక్స్ట్ కేసీఆర్కి ఓటా?
కేసీఆర్కే మా వేయరు భయ్, ఎందుకు వేస్తాం?
revanth reddy గారు
ఏ ఫుట్పాత్ పైన పాండవా ఉంటే కూడా తీసేస్తున్నారు, అదే తీసేస్తున్నారు, అదే తీసే ఎందుకు భయ్యా మనకు? మాది పండుకున్నది ఫుట్పాత్. ఇగో చూడు భయ్, ఈడ గార్డెన్ లెక్కల ఈడ పండుకుంటాం. వస్తే ఇగో ఇగో గరీబ్ లెక్కల ఇగో ఒక చద్దరు ఒక వాటర్ అంతే, ఏముండదు మా దగ్గర. అది కూడా పండుగ అంటే ఏం చేయాలి భయ్యా? మరి ఎవరన్నా ఏం చేయాలా భయ్యా?
ఇదైతే ఆంధ్ర ఆంధ్రాలో ఎవరు ఇష్టం మీకు? జగన్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్?
నాకా పవన్ కళ్యాణ్ ఇష్టం భయ్యా.
ఎట్లా ఉంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి? జగన్ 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 ప్రభుత్వం బెటర్ అంటారా, కూటమి ప్రభుత్వం బెటర్ అంటారా?
ఏ జ ఏ పవన్ కళ్యాణ్ మనకి ఇష్టం చాలా. వాడు కూడా మంచి పని చేస్తుండవు భయ్య.
రెండు వేల ఇరవై తొమ్మిది జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతా అంటారు, నిజమేనా అంటారా?
రాడు ఇంకా నెక్స్ట్ సీఎం ఆడే పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణా?
మనకి భయ అదే కేసీఆర్ కావాలా. కేసీఆర్ ఉంటేనే ఉంటాం, లేకుంటే లేదు. మా ఫుట్బాల్ జిందగీనే బేకార్ అయిపోతుంది. ఏమో తినడానికి లేదు, ఈ దిక్కు లేదు, ఏమో అది ఇది తీసేస్తుండే. ఇప్పుడు తీసేసిన తర్వాత మేము కదా గరీబోళ్ళు ఏమో కదా ఫుట్పాత్ మాది పండుతాం రోడ్ పైన.
మీరేమంటారు?
అంతే అంతే. కేసీఆర్ కావాలి సార్ మాకు.
కేసీఆరా?
అవును,
కేసీఆర్,
ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఇష్టం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణా, జగన్మోహన్ రెడ్డి?
పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్,
పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్.
మీకు ఎవరు ఇష్టం? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది దరిదాపు, ఎట్లా ఉంది కూటమి ప్రభుత్వం పాలన?
Pawan Kalyan.
Okay, thank you thank you.
Okay, thanks.